హాయ్ అండి, welcome to our channel Amma Vantala Badi. ఈరోజు మనం చేయబోతుంది chicken curry. ముందుగా chicken తీసుకుందాం. అందులో హాఫ్ స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు, కారం హాఫ్ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ స్పూన్, పెరుగు టూ స్పూన్స్ వేసుకొని దీన్ని కలిపి పెట్టుకు కలుపుకోవాలి. కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. దీనిపై మూత వేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో రెండు ఆనియన్స్, రెండు టమాటాలు కట్ చేసి వేసుకుందాం. ఇందులో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకోవాలి. ఆరు నానబెట్టుకున్న జీడిపప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. దీన్ని పక్కన. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడి అయ్యాక కొద్దిగా షాజీరా, మూడు లవంగాలు, రెండు ఇలాచి, కొద్దిగా చెక్క వేసుకోవాలి. వేడయ్యాక మూడు ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని ఒక్కసారి కలుపుకోవాలి. ఆనియన్స్ త్వరగా వేగటానికి కొద్దిగా సాల్ట్ వేస్తున్నా. ఆనియన్స్ త్వరగా మెత్తబడాలంటే మూత పెట్టుకుందాం. ఆనియన్ కొద్దిగా మెత్తబడింది కదా, ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కారం వన్ స్పూన్ వేసుకుంటాం. కారం మీ రుచికి సరిపడినంత వేసుకోవాలి. ఇందాక కొంచెం వేసాం కదా, చూసి వేసుకోండి. మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న chicken పీసులని దీంట్లో వేస్తున్నా. ఈ చికెన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చికెన్లోని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ముక్కలకి బాగా ఉప్పు కారం అన్నీ పడతాయి. ఇలా ఒక ఐదు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాల వరకు ఇలా ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల పెరుగు వేసుకొని కలుపుకోవాలి. ఈ పెరుగు ముక్కలు ముక్కలుగా లేకుండా ఈ గ్రేవీలో బాగా కలిసిపోయేలాగా ఒక టూ మినిట్స్ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూసారా, పెరుగు బాగా కర్రీలో మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ని వేస్తున్నాను. ఈ ఆనియన్ టమాటా పేస్ట్ చేసుకునేటప్పుడు మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే రెండు టమాటా ఆనియన్ వేసుకోండి, లేదా మీరు తక్కువ గ్రేవీ తింటాననుకుంటే ఒక టమాటా ఒక ఆనియనే వేసుకోండి. ఈ గ్రేవీ కొంచెం దీంట్లో పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఉండండి.
మసాలా వేసుకున్న జార్లో కొద్దిగా నీళ్లు పోసుకొని కలుపుకొని వేస్తున్నా దీంట్లో. ఇప్పుడు ఇందులో ఉప్పు రుచికి సరిపడినంత, ధనియాల పొడి వన్ స్పూన్. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు చికెన్ని ఉడకనిద్దాం. ఐదు నిమిషాలు అయింది. చూసారు కదా, మన chicken curry రెడీ రెడీ అవుతుంది. స్టేజ్లో ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఇందులో కొద్దిగా చికెన్ మసాలా, కొత్తిమీర. స్టవ్ వెలిగించి ఇంకో స్టవ్ వెలిగించి ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా కసూటి మేతి, ఇది వేయటం వల్ల చికెన్లో మంచి ఫ్లేవర్ వస్తుంది. దీన్ని కొద్దిగా వేడి చేసుకోవాలి, మరీ మాడిపోకూడదు, కొద్దిగా వేడి చేసుకోవాలి. ఇలా అంటే క్రష్ అవుతూ ఉండాలి, అప్పుడు దాకా వేడి చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చల్లార్చుకుందాం. ఈ కసూటి మేతిని ఇలా తీసుకొని ఇలా నలుపుకోవాలి. ఇలా క్రష్ చేసుకుని వేయటం వల్ల దీంట్లో ఫ్లేవర్ బాగా బయటికి వస్తుంది. దీన్ని ఇప్పుడు దీంట్లో కర్రీలో వేసుకోవాలి. వేసి ఒకసారి కలుపుకుందాం. మీ గ్రేవీ తక్కువ కావాలంటే తక్కువ పెట్టుకోండి, కొద్దిగా గ్రేవీ కావాలంటే కొద్దిగా ఎక్కువ పెట్టుకోండి. ఆయిల్ బయటికి రావటం స్టార్ట్ అయింది చూసారా. ఈ కసూటి మేతి వేయటం వల్ల దీంట్లో ఫ్లేవర్స్ బాగా పట్టి కర్రీకి ఆయిల్ బయటికి వస్తుంది. మూత పెట్టి ఒక రెండు నిమిషాల వరకు కుక్ చేసుకుందాం.